నమస్కారం అశోక్ గారు.
నమస్తే అన్న.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అక్కసు Amaravathi మీద ఇంకా తీరినట్లు లేదేమో అనిపిస్తుందండి. ఎందుకంటే మనం గతం ఒకసారి గుర్తు చేసుకుందాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అంటే రామకృష్ణ గారు మనందరికీ తెలుసుగా, ఆయన్నే కరకట్ట కమల్ హాసన్ అని కూడా పిలుస్తారు ముద్దుగా మంగళగిరి ప్రజలు.
అవునన్న. అవునన్నా. ఓకే. ఓకే.
ఈ కరకట్ట కమల్ హాసన్ గారు వరల్డ్ బ్యాంక్కి ఎన్నోసార్లు మెయిల్ పెట్టడం జరిగింది, మనందరికీ తెలుసు.
అవును.
అలాగే వాళ్ళను సపోర్ట్ చేసేటటువంటి కొంతమంది అప్రకటిత మేధావుల చేత గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మెయిల్స్ పంపించడం, లెటర్లు రాయడం ఇటువంటివి చేశారు.
అవును.
ఇంకొంతమంది ఇంకో కొన్ని అడుగులు ముందుకేసి ఏకంగా ప్రపంచ బ్యాంకుకి ఆకాశరామన్న ఉత్తరాలు కూడా రాసినటువంటి ఘటనలు మనం చూసాం.
అవునన్నా.
వాళ్ళ యొక్క పాచికలు పారో మరి ఇంకోటో ఇంకోటో రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత Amaravathi ని ఏ విధంగా నాశనం చేశారో ఐదేళ్ల పాటు మనం కళ్ళారా చూసాం. తర్వాత ప్రజలు తేరుకొని జగన్మోహన్ రెడ్డి యొక్క మోసాన్ని గ్రహించి మొన్నటి జ ఎన్నికల్లో కూటమికి అద్భుతమైనటువంటి మ్యాండేటరీ ఇవ్వడం జరిగింది. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేటుతో నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మెచ్చి ఇవ్వడం జరిగింది.
అవును.
దారుణాతి దారుణంగా నూట యాభై ఒక్క సీట్లు సాధించి అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి దారుణాతి దారుణంగా ఆయన ఓడిపోవడం కూడా జరిగింది.
అవును.
అంటే ప్రజలు ఇంత చీకొట్టినా, ప్రజల చేత ఇంత చీత్కారానికి గురైనా ఇంకా Amaravathi మీద వాళ్ళు విష ప్రచారం చేస్తానే ఉన్నారు, అక్కసు కక్కుతానే ఉన్నారు. నిన్నటికి నిన్న మళ్ళీ సేమ్ ఫార్మెట్ అన్నమాట. అంటే ఫోర్టీన్ టు నైన్టీన్ మధ్యలో ఏదైతే వాళ్ళు ఆ ఫార్మెట్ అవలంబించారో అదే మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నారు. వరల్డ్ బ్యాంక్కి ఆకాశరామన్న ఉత్తరాలు రాస్తూ ఉన్నారు, మెయిల్స్ పెడతా ఉన్నారు. ఇదొక డెడ్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ అని చెప్పేసి, ఇది మునిగిపోతుందని చెప్పేసి, మీరు ఇచ్చే డబ్బులు నీళ్ళ పాలవుతాయని చెప్పేసి ఇట్లా విపరీతంగా అక్కసు కక్కుతా ఉన్నారు. ఈ పరిణామాలన్నిటినీ చూస్తే మీకేమనిపిస్తుంది?
అన్న, ఈ వీడియో వరకు తల తోక ఇంకొకటి ఇంకొకటి ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ఎండ్ చేయాలో నాకు అర్థం కావట్లే. ఎందుకంటే Amaravathi అనేది ఒక బిజినెస్ బిజినెస్కి సంబంధించిన మ్యాటర్ కాదు. రియల్గా నేనైతే ఒకప్పుడు అట్లే అనుకుంటా ఉన్నా, మాది Amaravathi కాదు వేరే ప్రాంతము. బాబు గారు ఆ అంటే Amaravathi అంటున్నాడే, Amaravathi అంటున్నాడే, నేను కూడా చాలాసార్లు బాధపడినా, స్వయంగా నా విషయం చెప్తున్నాను.
అవును, ఓకే,
కానీ నేను Amaravathi గురించి తెలుసుకున్న తర్వాత Amaravathi అంటే ఒక ఎమోషన్. రియల్గా చెప్తున్నానా, నా స్వయంగా ఎక్స్పీరియన్స్ ఇది. వాస్తవంగా అందరి మాదినే నేను Amaravathi అంటే బిజినెస్ అనుకునేవాడిని. ఇది Amaravathi అంటే ఎమోషన్ నా వరకు. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన పాయింట్లో ఒక విషయం, అదే వరల్డ్ బ్యాంకుకి సంబంధించి ఇక్కడ ఏడైనా బ్రాంచ్ ఉండి వాళ్ళ కర్మగాలి మన Amaravathi దగ్గరనో విజయవాడలోనో వైజాగ్లోనో వాళ్ళ బ్రాంచ్గా ఉండింటే ఆ యొక్క బిల్డింగ్ పైన ఈ టైం బాంబులు పడిపోయిండేటి. నాకు ఆ నమ్మకం ఉండదు. ఎందుకంటే అక్షరాల అది టీడీపీ పైన ఇంకొకరి పైన ఇంకొకరి పైన అని కాదు, అల్టిమేట్ గా జగన్మోహన్ రెడ్డి ఇగో గెలవాలా.
బాంబులే.
ఇక్కడ ఏంటంటే బాబు గారు సీఎంగా ఉన్నారు, ఆయన సహించలేని వ్యక్తిత్వం అయింది. సో ఏమి చేసినా కూడా ఇంక వీళ్ళకు ఉండే సోర్స్ ఇదే, ఆకాశరామన్న ఉత్తరాలు రాయడము, ఈ మెయిల్లు పంపించడము. అక్కడ పొరపాటున ఆ మెయిల్లో ఓడి కన్నా బ్లాక్ చేసి ఉంటే వీళ్ళు వేరే మెయిల్ క్రియేట్ చేసుకో మళ్ళీ అదే లైన్లో పంపిస్తారు. అంటే అదొక కర్మ, మన మన రాష్ట్రంలో ఈ వైసీపీ ఉండడం మనం చేసుకున్న కర్మ. ఇప్పుడు Amaravathi విషయానికి వస్తేనా, మొన్నటికి మొన్న దగ్గరలో అంటే వీళ్ళు దావోస్లో ఉన్న సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఏ అయితే పెద్ద పెద్ద సంస్థలు వచ్చాయో అక్కడి నుంచి ఇక్కడికి పెట్టుబడులు రావాల్సిందిగా నాయన కొడుకులు కష్టపడతా ఉన్నారు.
ఎవరు? చంద్రబాబు ఓకే.
బాబు గారు, చిన్నబాబు గారు. ఆ టైంలో కష్టపడతా ఉంటే ఇక్కడ కవిత్వాలు రాస్తా ఉంటారు సాక్షి వాళ్ళు. ఆ కవిత్వాలు పక్కన పెట్టేసి కథల్లేక మళ్ళినారు. ఆ కథల్లో భాగంగా గొంతుల్లో అంట చేపలంట Amaravathi లో అంట మేము చూసిన కథనం అది. వాళ్ళు చెప్పిందే నిజం అని కూడా అనుకుందాం, అది నిజమే. కానీ ఎందుకు నిజమైంది అది? అక్కడ వైజాగ్, ఇక్కడ కర్నూలు, ఇక్కడ Amaravathi, మూడు రాజధానులు మనకు ఉండాయి అని అందరికి భరోసా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ గుంతల్లో నీళ్లు వచ్చే వరకు నువ్వు ఏం పీకుతా ఉన్నావు? ఆరు నెలలు ఏడు నెలలు అయింది, కేవలం ఆరు నెలలు ఏడు నెలలు. బాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా చూడాలా, ఈ ఆరు నెలలు ఏడు నెలల కాలంలో నీ గుంతలో చేపలు దొరికే అంత దరిద్రంగా నువ్వు తయారు చేసినావంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత బాధాకరం నా విషయాన్ని. మరి రాజధాని అని పేరు పెట్టినావు కదా జగన్మోహన్ రెడ్డి. సో నేను అంటుంది ఏంటంటేనా, Amaravathi లో రైతులు దాదాపు ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల ఎకరాల వరకు ఇచ్చారు. అక్కడ మొత్తం అంటే రైతులు ఇచ్చిన దాంతో పాటు ప్రభుత్వం దగ్గర ఉండే భూములు ఎన్ని కలిపి అరవై ఐదు వేల ఎకరాలు చేంజ్ ఉందన్న. అవి పార్కులు కావచ్చు, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, శాసనసభలకు కావచ్చు, హైకోర్టులు కావచ్చు, వీటన్ని నిమిత్తం పాను కూడా ప్రభుత్వం దగ్గర ఎక్సెస్ గా పదిహేడు వేల ఎకరాల నుంచి ఇరవై వేల ఎకరాల వరకు మిగులు భూములు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఒక్కొక్క గజం వాల్యూ పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పదహైదు వేల రేంజ్ లో ఉన్నాయి ఆయా పరిస్థితులు బట్టి, ప్రాంతం బట్టి. అంతకుముందు బాబు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇది ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు ఆ విధంగా ఉండింది. అంటే డెవలపింగ్ స్టేజ్లో ఉండింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది పడిపోయింది. ఈ రోజున మీరు కావాలంటే బ్యాకప్ చెకప్ చెక్ చేసుకోండి, అరవై వేలు ఆ రేంజ్లో ఉండాలి ఒక్కొక్క గజం. ఇప్పుడు బాబు గారు ఇస్తున్న భరోసా ఏంటంటే రెండేండ్లు మూడేండ్లు ఓపిక పట్టండి. ఓపిక పట్టిన తర్వాత ఈ అరవై వేలు ఒక గజం ఉండే విలువ మూడు లక్షలు రేంజ్కి పోతుంది. ఈ పదిహేడు వేల ఎకరాల నుంచి ఇరవై వేల ఎకరాల కన్నా అట్ ఏ టైం అది ప్రభుత్వ భూమి కాబట్టి ఎవరికైనా అమ్ముకునే వెసులుబాటు మన గవర్నమెంట్కి ఉంది. వాళ్ళు అమ్మేసినప్పుడు దీని వెల కాస్త నలభై లక్షల కోట్లు అవుతుంది. బాగా అర్థం చేసుకున్నా, నలభై లక్షల కోట్లు, ఒక మూడు లక్షలు కోట్లు అటు ఇటు కావచ్చు కాక మనకున్నటువంటి అప్పు ఈ రోజుకి పదహైదు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి దశకం అయిపోయినాక మనం చూసాం. వీళ్ళు మనం కడుతున్న వడ్డీ నెలకు పద్నాలుగు వేల కోట్ల ఆదాయం అయితే ఆరు వేల కోట్లు వడ్డీ కడుతున్నాం మనం. మనం సంపాదించేది ఎంత, వడ్డీ కట్టాల్సింది ఎంత,
అందులో సగానికి సగం వడ్డీలే పోతుంది,
వడ్డీలు కడుతున్నాం. మిగిలిన ఐదు వేల కోట్లు మనం అభివృద్ధి ఏం చేయాలా, లేదా తెచ్చిన అప్పుని ఏ విధంగా మనం తీర్చుకోవాలా, తలకు మించిన భారం ఉన్న ఇది. సో నలభై లక్షల కోట్లు స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అన్న Amaravathi అనేది నలభై లక్షల కోట్లు మన చేతిలో ఉండేటప్పుడు అట్ ఏ టైం ఇరవై లక్షల కోట్లు మనకు అప్పు ఉన్నది అనుకోండి, ఆ రోజుకు మూడు లక్షల కోట్లు ఎక్స్ట్రా వేసుకొని ఈ లోపు వీళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వరు, ప్రజలకు మంచి చేయనిరు. ఏడు వేల కోట్లు, పదివేల కోట్లు, పన్నెండు వేల కోట్లు అప్పుగా చేస్తే ఇక్కడ బాబు గారు ఇది ప్రజల అవసరాల నిమిత్తము పదివేల కోట్ల అప్పు, పదివేల కోట్ల అప్పు అంటే ఈ రెండేళ్ళు మూడేళ్ళు కూడా సాగకూడదు. వీళ్ళకి ఈ లోపు కరోనాలు రావాలా, చైనాలో కొత్తగా వైరస్ వైరస్ పుట్టిందంట, హెచ్ఎంపివి సంథింగ్ వైరస్, అది మన ఆంధ్రాకి రావాలా. ఈ తపన, ఈ కలగండం ఎక్కువైపోయింది. ఈ మూడేళ్ల తర్వాత మనం ఇరవై లక్షల కోట్ల మిగులు బడ్జెట్లోకి వస్తాము, దేశం లేకలా నెంబర్ వన్లో ఉంటాం అనేది నాకు సంపూర్ణంగా నాకు నమ్మకం ఉంది. వీళ్ళు ఈ లోపు ఇదో తిరుమలలో ఒక ఘటన జరిగినట్టు అది ఆ ఘటన ఈ ఘటన మసిపూసి మారేడుకాయ చేసి ప్రతి ఒక్కటి బాబు గారి పైన తోసేసేటప్పుడు ప్రజలు అందరం అప్రమత్తంగా ఉండాలా. ఈ మానవ ప్రమాదంగా జరిగినట్టు ప్రతి దాన్ని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని కదా చంపినట్టు బాబు గారి పైన తోయకూడదు. ఇప్పుడు క్లియర్గా మీరు మీరు అడిగిన ప్రశ్నకి ఈ రోజు ఏమైందంటే, గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మీరు చెప్పినట్లు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలన వరల్డ్ బ్యాంక్కి బాబు గారు Amaravathi నిమిత్తం అడిగినాడు, వాళ్ళు ఇచ్చినారు. ఇచ్చే గ్యాప్ లోపే, ఆ పదహైదు రోజుల గ్యాప్ లోపే ప్రభుత్వంలో వాళ్ళ మధ్య కొంతమంది ఉంటారు కదా నా వెనకటికి లోపల ఏం జరిగేది చెప్పేవాళ్ళు, ఈ మాదిరి మూడు వేల ఐదు వందల కోట్లు వరల్డ్ బ్యాంక్ అడిగినారు బా అని చెప్తే అక్కడ ఇదే రాతలు రాసినారు. అది అయిపోయింది. మళ్ళీ వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు, Amaravathi ని డెవలప్ చేయాలి. ఇప్పుడు వీళ్ళ కాలంలో మన అంటే ఈ కూటమి ప్రభుత్వం కాలంలో అంటే పదహైదు వేల కోట్లు అడగాలంటే ప్రతి రూపాయి ఇంపార్టెంటే. ఒక కోటి రూపాయలు కూడా బాబు గారిని నమ్ము లేకుంటే ఒక Amaravathi ని నమ్ము అంత టైం లేదు మనకు.
అవును
ఒక మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక రాక్షసుడు పాలించాడు. ఇటువంటి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవాలంటే అది తలకు మించిన భారం, మనకు తెలిసిన సత్యం.
అవును అవును.
సో వరల్డ్ బ్యాంక్ని అడిగేటప్పుడు కేంద్రాన్ని కూడా అట్ట కదిలిచ్చి బాబు గారు అయ్యా మాకు ఇది కావాల్సి వస్తుంది Amaravathi కి నిమిత్తం అని అడిగితే కేంద్రం కూడా ముందుకొచ్చి పెద్దన్న పాత్ర పోషించి వరల్డ్ బ్యాంక్తో మాట్లాడి అయ్యా సరే ఈ పదివేల కోట్లు తీసుకొని ఇక్కడ మీరు కట్టినా కట్టుకున్నా మేము కడతామని చెప్పి పెద్దన్న పాత్ర పోషించి వాళ్ళు హామీ ఉన్నారు.
ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చేటటువంటి ఆ పదకొండు వేల రూపాయల కోట్లు పదిహేను వేల కోట్లు అంటారు.
పదిహేను వేల కోట్లు అన్న పదిహేను పదిహేను వేల ఐదు వందల కోట్లు
ఆ పదిహేను వేల కోట్లు ఓకే, ఆ పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు మరి కేంద్రం బాధ్యత తీసుకుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే అది అప్పు కాదు కదా.
భారం లేదు. స్వయంగా నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు, వీళ్ళు కేవలం అంటే ఆంధ్ర అనేది ఇక్కడ ఎవరైతే స్టేక్ హోల్డరు అంటే కేంద్ర ప్రభుత్వం stake holder, real share holder ఎవరున్నారంటే Amaravathi, ఇక్కడ బాబు గారు, ఈ కూటమి ప్రభుత్వం.
okay.
సో ఈ స్టేక్ హోల్డర్ ఏది అంటే ప్రామిసరీ నోట్ ఉంటుంది కదా, దాంట్లో సాక్షి సంతకాలు మాత్రం అక్కడ వీళ్ళు తీసిచ్చారు,
అవును అవును అవును. అంటే సింపుల్గా అర్థమయ్యే విధంగా ఏంట్రా అంటే ఆంధ్రప్రదేశ్కి మీరు డబ్బులు ఇవ్వండి, ఒకవేళ వాళ్ళు కడితే ఓకే, కట్టలేదంటే మేము కడతాం.
ఇవ్వండి ఓకే. కానీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు వాళ్ళు ఇచ్చిన భరోసా ఏంటంటే పదివేల కోట్లు మేము కడతామనేది. అది మనకు మనకున్న ఇంటర్నల్ విషయం.
ఓకే.
వరల్డ్ బ్యాంక్ బయట నుంచి అప్పు తీసుకున్నాం, ఆ అప్పు నేను కడతాను లేబా అని వీళ్ళు మనకు చెప్పారు. అక్కడ దాకా హ్యాపీ. Amaravathi ఈ రెండు చెప్పా కదా ఇందాక కూడా మధ్యలో కూడా ఒక పాయింట్ చెప్పా ఏంటంటే ఐదు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లు ఇలా అప్పు తీసుకునేటప్పుడు ప్రతి దానికి ఇంతలా అక్షరాలతో కవిత్వాలు కథలు రాయడం సాక్షి వాళ్ళకి అలవాటు అయిపోయింది.
నేను కావాలని మూడు లక్షల కోట్లు ఎక్స్ట్రా చేసి చెప్తున్నా.
ఉమ్.
పదహైదు లక్షల కోట్లు మనకున్న అప్పు, మూడు లక్షల కోట్లు మహా అంటే బాబు గారు చేయరు, అటువంటి వ్యక్తి కాదు. లక్ష యాభై వేల కోట్లు అయినా అప్పు చేసే వరకైనా మనము మనశ్శాంతిగా కుదుటుగా ఒక క్లారిటీగా కన్నా ఉంటే మూడు సంవత్సరాల్లో మన ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ దేశం లెక్కలో నెంబర్ వన్ అవుతుంది.
ఉమ్.
సో అక్కడ ఈ పదహైదు వేల కోట్లు అప్పు అడగడం జరిగింది అడగడం జరిగింది. కానీ వీళ్ళు ఆకాశరామన్న ఉత్తరాలు రాయడం, ఆ మెయిల్స్ రాయడం ఎన్ని చూసాం. ఎవరికైనా భయమే కదా, ఒక లక్ష రూపాయలు కానీ భయపడుతున్నాము.
అవును.
వాళ్ళు ఆటోమేటిక్గా నాయన ఇక్కడ ఏం జరుగుతుందో రా స్వామి అని చెప్పి అక్కడి నుంచి ఒక కమిటీ ఇక్కడికి పంపించి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి Amaravathi లో ఉన్నటువంటి ఉన్నటువంటి రైతులను వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి కమిటీ ఏర్పాటు చేసుకొని ఇక్కడ నో ఇష్యూ అటాల్, వీళ్ళకి అప్పు ఇవ్వచ్చు అని వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొత్తగా నలభై వేల కోట్లకు సంబంధించి టెండర్ పిలుస్తున్నారు బాబు గారు.
ఉమ్.
ఏది Amaravathi పనుల నిమిత్తం వరల్డ్ బ్యాంక్ నుంచి పదహైదు వేల కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి అంతో ఇంతో సొమ్ము, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంతో ఇంతో సొమ్ము, ఇంత కలిపి నలభై వేల కోట్లకు సంబంధించి టెండర్లు పిలుస్తున్నారు.
ఉమ్.
ఎందుకు? Amaravathi డెవలప్మెంట్ కోసం. ఈ లోపు ఎమ్మెల్సీ కోడ్ అమల్లోకి రాబోతుంది. ఇటువంటి టైంలో దీనికి ఇంకాస్త డిలే చేయాలి Amaravathi డెవలప్మెంట్ అని చెప్పి, అది ఏం పైశాచికత్వం నాకు తెలియదు. కానీ నీకేమైనా పోరాటం ఉంటే బాబు గారితో పోరాడు, లేదా టీడీపీతో పోరాడు, లేకుంటే మున్సిపల్ చైర్మన్లో ఇవన్నీ ఉంటాయి కదా వాళ్ళతో పోరాడు. Amaravathi అనేది మా ఎమోషన్, మా డెవలప్మెంట్ ఇది అన్న. అది బాగా ఇప్పుడు హైదరాబాద్ అందరికీ నువ్వు నేను పరిగెత్తుకొని ఎందుకు వస్తాం, బెంగళూరుకి ఎందుకు పోతున్నావు? బతకడానికే కదా, ఉండూరులో బతకలేకనే కదా మనం వస్తుంది. సో ఈ నలభై వేల కోట్లకు సంబంధించి బాబు గారు ప్రాజెక్టులు పిలుస్తున్నారు. ఈ టైంలో మళ్ళీ అదే తతంగం, ఇవి ఏమి చేయలేక నేను అందుకే మీరు అక్షరాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నా, వరల్డ్ బ్యాంక్కి వీళ్ళు మెయిల్లు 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 ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళు చంపేసేవాళ్ళే ఈ వైసీపీ వాళ్ళు. నిజమన్నా నా ఇది దీనికి ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తానా. ఏదన్నా ఇప్పుడు టీసీఎస్ చంద్రశేఖరన్ గారు ముంబైకి పోయి, లోకేష్ గారు ముంబై పోయి ఆయనతో మాట్లాడి అది సార్ ఇది సార్ అని చెప్పుకొని సీఈఓని పిలుచుకొచ్చి బాబు గారితో కూర్చొని పెట్టి మాట్లాడినారు. మొత్తం అయిపోయినాక రెడ్డి వచ్చా మొదలెట్టా అన్నట్టు లాస్ట్లో ఒక క్వశ్చన్ ఏంటంటే, నెక్స్ట్ మళ్ళీ మీరు ఓడిపోతే పరిస్థితి ఏంది బా అని. ఎందుకంటే వాళ్ళు గతంలో చూసారన్నా అశోక్ లైలాండ్ ఇంకొక మూడు నెలల్లో ఉద్యోగస్తులు వచ్చి పనులు చేసుకునే వాళ్ళు మొత్తం కార్యం కార్యం అంతా అయిపోయింది పని. ఈయన జగన్మోహన్ రెడ్డి అనే సైకో ప్రభుత్వంలోకి వచ్చాడు, ఎట్ట పోయిందో ఏమో తెలియదు, నాలుగైదు నెలల్లో తట్టా పుట్టా సర్దుకొని వెళ్ళిపోయింది. అంటే జాకీ కూడా ఎన్ని చూసాం కదా.
జాకీ కూడా అలాగే వెళ్ళిపోయింది కదా,
అంతెందుకు అన్న అనంతపూర్లో కియా మోటార్స్ అని మనం పోయి చూస్తే పెద్ద కొన్ని
లులు కూడా. అది అది టూ అది టూ మచ్ హెవీ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటా. అది స్పేర్ పార్ట్స్కి సంబంధించింది.
టూ మచ్ హెవీ ఇన్వెస్ట్మెంట్, దానితో అనుబంధ సంస్థలు ఉంటాయి కదా, అన్నీ ఒకే చోట తయారు చేయరు.
అవును
దాన్ని నమ్ముకొని ఒక్క శాంపుల్ ఎగ్జాంపుల్ ఇంకొకటి ఇట్లాంటి ఎన్నో నా మీకు అర్థమయ్యే రీతిలో చెప్దాం ట్రై చేస్తున్నాను. విజయవాడలో సూపర్ విజన్ అనే సిఏ అకాడమీ ఉంది, చదువులు చెప్పే అకాడమీ. దాని చుట్టూరు వెయ్యి పైన ఉంటాయినా ఏది టిఫిన్ హోటల్స్ ఎప్పుడు బిజీనే.
అవును
ఎందుకంటే ఒక సంస్థ బాగుపడుతుందంటే దాని చుట్టూరు అనుబంధ సంస్థలన్నీ బాగుపడతాయి. మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలని నా మాట చెప్తున్నాను. సో ఈ కియాకి సంబంధించి అనుబంధ సంస్థలన్నీ వచ్చిండాల, తద్వారా వేల ఉద్యోగాలు వాళ్ళు నమ్ముకొని ఇదో చిన్న చిన్న ఉంటారు కదా అంగళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా దాన్ని డెవలప్మెంట్ అంటారు.
అవునులేండి, టిఫిన్ సెంటర్లు కానీ పాన్ షాంపులు కానీ
మనం దాన్ని is of doing business అంటారు. మనం డబ్బు పెట్టుకున్నప్పుడు ఈ మన రాష్ట్ర ప్రభుత్వానికి అంతో ఇంతో పోతుంది, కేంద్ర వాటా కొంచెం పోతుంది. నిరంతరం ఇది బిజినెస్ ఉంటే ఆటోమేటిక్గా రాష్ట్రం డెవలప్ అవుతుంది, ఈ విధంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇదే పని చేపించాడు, వాళ్ళు మళ్ళీ మొదటికి వచ్చారు, దీంట్లో ఏందో జరుగుతాను అని తలనొప్పి నస. ఇది Amaravathi పైన క్లియర్ కట్ ఇష్యూ. దీనికి శాంపుల్గా జోడించి ఒక విషయం చెప్పి ఎండ్ చేస్తాను. ఈ ఎందుకు ఈ Amaravathi పైన వాళ్ళకి ఇంత అక్కస్సు, లేదా బాబు గారికి కానీ కూటమి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పటికీ తలపోటు భయం ఎందుకు ఉండదురా అంటే, మనం చూసాం తెలంగాణలో లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు పెట్టుబడులు తెచ్చారు ఎవరు రేవంత్ రెడ్డి గారు అని. అదేవిధంగా మహారాష్ట్రలో ఎన్ని పెట్టుబడులు తెచ్చారని చూసాం దావోస్ నుంచి. ఇప్పటికీ ఎంతమందితో ఎంఓయూలు చేసుకున్నారు, ఎంత పెట్టుబడి తెచ్చారని Nara Lokesh గారు బాబు గారు బయటికి చెప్పట్ల. కానీ వాళ్ళు ధీమాగా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎన్ ఎంత మేర తెచ్చామని ఒక్కసారిగా ప్రకటిస్తామని. ఎందుకంటే ఇదే ఆకాశరామన్న ఉత్తరాలు బయట విదేశాల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి వీళ్ళు మేలు చేస్తే మన ఈ బాబు గారితో కూటమి ప్రభుత్వాన్ని కాదు, మన పరువు మన పరువు ఏడబోవాలన్నా ఎంత అసహ్యం ఇది. మన వాళ్ళు బయటికి పోయి ఉద్యోగాలు చేయగలుగుతారా? ఇప్పుడు పరిస్థితులు ఎట్టున్నాయి? అమెరికాలో డాక్యుమెంటేషన్స్ అంతా కంప్లీట్ అయిపోయి పాస్పోర్ట్లు వీసా రాక పద్దెనిమిది వేల మందిని బయటికి పంపి మళ్ళీ వెనక్కి పంపిస్తున్నారు మన ఇండియా వాళ్ళని. ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ఫ్లేషను వీటన్నిటికీ కారణం అవుతాయి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి చేసే పోకడలు, చర్యలు. మన ఉండూరులో మనం ఉన్న కాడ బాగా బతకగలుగుతాం, Amaravathi బాగుంటే పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయి, ఓర్వకలు కావచ్చు, అదేవిధంగా రామాయపట్నం దగ్గర బీపీసీఎల్ చేసే ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా టీసీఎస్ కావచ్చు, ఈ లూలుమాల కావచ్చు, రకరకాల ఇట్లా లిస్ట్ చేసుకుంటే వంద రాసుకొని రావాలి, నాకు గుర్తొచ్చే విషయాలు ఇక్కడ కాదు. ఈ మేర కష్టపడుతున్నారు. Amaravathi అనేది మన ఎమోషను. ఇటువంటి సైకోల్ని కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మాల్సిన పని లేదని నేనైతే చెప్పగలుగుతాను.
ఫైనల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం అనేది ఇష్టం ఉండదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు వృద్ధిలోకి వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సొంతంగా బ్రతకడం అనేది ఆయనకు కంటగింపు. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను లేదా మీరున్నారు, మీరు చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేసుకొని నెలకు ఒక యాభై వేలు సంపాదించుకుంటే మీకు ఎవరికీ ఊడిగం చేయవలసిన అవసరం, బానిసత్వం చేయవలసిన అవసరం ఉండదు.
అవును,
అదే మీరు ఒక చదువు లేకుండా లేదంటే ఒక ఉపాధి లేకుండా ఉన్నారనుకోండి, జగన్మోహన్ రెడ్డి మీకు మీ మీద ప్రేమ చూపిస్తున్నట్టు నటిస్తూ నెలకు ఒక ఐదు వేలు, ఆరు వేలు లేదంటే ఒక పదివేలు వేసి ఆయన పనులు జరుపుకుంటూ ఉంటాడు మీతో పాటు. అప్పుడు మీకు వేరే ఉపాధి ఉండదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పిన పనులు తప్పకుండా చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఒక రకంగా మిమ్మల్ని బానిసం చేసేసుకుంటాడు.
నా స్నేహితుల్లో చాలామంది అన్న రైతు భరోసా కోసం ఎగమలుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొత్తం మీద గొప్ప ఎవరిదవుతుంది, జగన్మోహన్ రెడ్డి ఐదు వేల ఐదు వందలు వేసినాడు నాయనా అని. అంటే సంవత్సరంలో ఒకటి రెండు మూడు సార్లు ఇవి వేరే వేరే పథకాల రూపంలో బటన్ నొక్కుతాడు, అయిపోతుంది. రెండున్నర లక్షల కోట్లు ఏం ఖర్చు పెట్టాడంట. మొత్తం మీద నేను మొన్న కూడా ఒక వీడియో చేశాను, ఎనిమిది లక్షల కోట్లుకి లెక్కలు తేలా అసలు.
రెండున్నర లక్ష కోట్లు ఆ విధంగా వేసాడు.
సో అది విషయం ఏంటంటే మన ఈ మన జగన్మోహన్ రెడ్డి, నేను ఎందుకు మన జగన్మోహన్ రెడ్డి అంటానంటే మనందరిది ఒకటే జిల్లా, మీది నాది ఆయనది. కాకపోతే ఆ జిల్లాలో పుట్టిన మనం ఒక రకంగా ఉన్నాం, ఆయన ఒక్కడే ఒక రకంగా ఉంటాడు. బేసిక్గా ఆయనది ఫ్యూడల్ మనస్తత్వం అన్నమాట, అహంకార ధోరణి. అంటే ఒక ఒక ఏమంటారు నిరంకుశత్వం.
ఒక ఒక ఫార్టీ సెకండ్స్లో బెండ్ చేసేనా, లెంత్ వీడియో వచ్చింది. ఓకే ఓకే, అదేలే, ఎంత దూరం వెళ్తుందని.
అయిపోయింది ఇదే
చేయండి ఎనిమిది వరకు.
నీకెందుకు రా సరే.
సరే సరేలేనా, ఉండునా. ఓకే,
ఆయనది ఒక రంక రకమైనటువంటి నిరంకుశత్వ ధోరణి, అంతేకాకుండా విపరీతమైనటువంటి దురహంకారం. సో ఇటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే ఇక మీరు ఇందాక అన్నట్టు ఆ రాజకీయ అంటే ఆ రాష్ట్ర భవిష్యత్తు ఎంత దారుణంగా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. దానికి సంబంధించినటువంటివి ఇందాక మీరు బాధపడినటువంటి ఘటనలన్నీ. సో ఈ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా రాజకీయాల నుంచి తన్ని తరిమేయాలి అని చెప్పేసి నా మాటగా చెప్పుకుంటున్నాను.
అవునన్నా,
Thank you so much అండి.
ధన్యవాదాలన్న.